కర్కాటక రాశి. ఈ రాశి వారికి రోజు ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉంది. చేసే పనులు మీకు మంచిని చేకూరుస్తాయి. మీ యొక్క పనుల్లోపట శ్రమ తగ్గుతూ ఉంటుంది. గృహానికి సంబంధించిన ప్రయత్నాలు ముందుకు కొనసాగుతాయి. మిత్రుల ద్వారా కొంత సహాయాన్ని పొందుతారు. ఉద్యోగ ప్రయత్నాలు కొంత ఫలిస్తాయి. ఈ రాశివారు ఈరోజు దక్షిణామూర్తి స్వామిని నమస్కరించుకొని దీపం వెలిగించి మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. సింహరాశి. ఈ రాశి వారికి ఈరోజు అనుకూలంగా చెప్పుకోవచ్చును. మీ ప్రయత్నాలు ఫలిస్తాయి. దూరం నుంచి శుభవార్తను వింటారు. ధనపరంగా మీకు ఈరోజు కొంత కలిసి వస్తుంది. ఉద్యోగ ప్రయత్నాలు ముందుకు వెళ్తాయి. మీకు బంధువుల నుండి సహకారము లభిస్తుంది. మిత్రుల నుంచి శుభవార్తను వింటారు. సింహరాశి వారు ఈరోజు షిరిడి సాయినాథునికి ఒక 3 వత్తులతోని దీపాన్ని వెలిగించి సమర్పించండి, నమస్కరించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. కన్యారాశి. ఈ రాశి వారికి రోజు కొంత కలిసి వస్తుంది. ధనపరంగా అనుకూలంగా ఉంది. వివాహాది ప్రయత్నాలు ముందుకు కొనసాగుతాయి. మీ యొక్క బంధువుల యొక్క సహకారం మీకు ఉంటుంది. ధనపరంగా మీకు ఈరోజు మంచి లాభాలు వస్తాయి. ఊహించిన ఫలితాలు పొందుతారు. శుభ కార్యక్రమాల్లోపట పాలు పంచుకుంటారు. ఈ రాశివారు ఈరోజు శ్రీ గురవే నమః అని చెప్పి మీ యొక్క గురువుగారికి నమస్కారం చేసుకొని మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.